హాయ్ హలో అండి, welcome back to Sahithi stories అండి. ఇవాళైతే అమ్మవారికి అష్టాదశ శక్తిపీఠ పూజ అయితే జరుగుతుందండి. అందరూ కూడా ఒకసారి వీడియో పెట్టాను చూడండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరు ఇచ్చే ఆ లైక్ సబ్స్క్రైబ్ వల్ల మనం మంచి అప్డేట్స్ ఏదైనా పెట్టడానికి ఉంటుందండి. Please like and subscribe the channel అండి. ఫుల్ వీడియో పెట్టాను చూసుకోండి.
వల్లీలోలా సుబ్రహ్మణ్యం శంభు కుమార సుబ్రహ్మణ్యం,
వల్లీలోలా సుబ్రహ్మణ్యం శంభు కుమార సుబ్రహ్మణ్యం,
హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం,
హర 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 సుబ్రహ్మణ్యం శివ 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 సుబ్రహ్మణ్యం, ఉమామహేశ్వర కుమార గురవే మునికి సుబ్రహ్మణ్యం, హర భక్త జన ప్రియ పంకజ లోచన బాల సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం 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 స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప వందనామ ఇలాలి వీర వీరమణికంఠ వస్తున్నాము నీ కొండకు నీ వేదికకు. జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై కాళీ, జై శక్తి, జై శక్తి, జై దుర్గా, జై దుర్గా. దేవలో దుర్గా భవానీకి, అమ్మలగన్న అమ్మకు, ఆదిపరాశక్తికి హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ.
రామ రామ తల్లి దుర్గమ్మ, రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ,
అమ్మ అమ్మ దుర్గమ్మ, అమ్మ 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 తల్లి దుర్గమ్మ.
తూర్పు దేశం పోదామా, ఉమ్మి పువ్వులు తెద్దామా,
తూర్పు దేశం పోదామా,
తెచ్చి దుర్గమ్మకిద్దామా, దుర్గమ్మ భజనలు చేద్దామా,
తెచ్చి దుర్గమ్మకిద్దామా, దుర్గమ్మ భజనలు.
రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ.
ఉత్తర దేశం పోదామా, ఉమ్మి పువ్వులు తెద్దామా,
ఉత్తర దేశం పోదామా,
తెచ్చి దుర్గమ్మ కిద్దామా, దుర్గమ్మ భజనలు చేద్దామా.
తెచ్చి దుర్గమ్మ గిద్దామా, దుర్గమ్మ భజనలు
రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ.
పడమర దేశం పోదామా, పండు పూలు తెద్దామా.
పరమర దేశం పోదామా, పండు పూలు తెద్దామా.
తెచ్చి దుర్గమ్మ కిద్దామా, దుర్గమ్మ భజనలు చేద్దామా.
తెచ్చి దుర్గమ్మ గిద్దామా, దుర్గమ్మ భజనలు
రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ.
దక్షిణ దేశం పోదామా, దాస పూలు తెద్దామా.
దక్షిణ దేశం పోదామా, పూలు తెద్దామా.
తెచ్చి దుర్గమ్మ కిద్దామా, దుర్గమ్మ భజనలు చేద్దామా.
తెచ్చి దుర్గమ్మ గిద్దామా, దుర్గమ్మ భజనలు
రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ,
రామ రామ తల్లి దుర్గమ్మ.
జై దుర్గా, జై జై దుర్గా, ఇదిగో దుర్గా, ఇదిగో దుర్గా, ఇదిగో శక్తి, ఇదిగో శక్తి, ఇదిగో చండి, ఇదిగో చండి.
అదిగో దుర్గా, ఇదిగో శక్తి, అదిగో శక్తి, అదిగో శక్తి, అదిగో శక్తి.
జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, జై శక్తి, జై జై శక్తి, జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ. జయ బోలో దుర్గా భవానీకి అమ్మ
జై.
ఆదిపరాశక్తికి హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ.